జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా, పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరు రారమ్మా. నీ కన్నా సిరులా మిన్నా ఓమైనా, మన మనువును మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది. వధువై రానా మరి. కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం, మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెరతీసెను సాయంత్రం. జోలగా లాలించగా నీ నీడ దొరికింది, కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది. ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే, గుడి తలుపులు తీయక ముందే వరమిచ్చను దేవత ఎదురై. నీదే యాచిని నిజమే నా జాబిలి. కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం, మిలమిల మెరిసే చంద్రుని కోసం తెరతీసెను సాయంత్రం.